గత కొంతకాలంగా Samantha, Raju Nidimoru జంట నెట్టింట హాట్ టాపిక్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ మధ్య రాజుతో Samantha సన్నిహితంగా కనిపించడం, తిరుమల, శ్రీకాళహస్తి ఆలయాలకు కలిసి వెళ్లటం చేశారు. అలాగే Samantha నిర్మాతగా వచ్చిన తొలి చిత్రం శుభం సక్సెస్ సెలబ్రేషన్స్లో కలిపి హాజరు కావటం చూసి ఇద్దరి మధ్య స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఏర్పడిందనే పుకార్లు జోరందుకున్నాయి. ఇటీవల అయితే Samantha భుజంపై రాజు చెయ్యి వేసి నడవగా మరో ఫోటోలో ఇద్దరు పక్కపక్కన కూర్చొని చాలా హ్యాపీ మూడ్లో కనిపించారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కట్ చేస్తే ఈ జంట ఇప్పుడు ఒకే కారులో కనిపించి అందరి దృష్టిలో పడ్డారు. ఇక ఇది చూసిన తర్వాత కొందరు నెటిజన్లు త్వరలోనే వారి పెళ్లి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇది చూసిన తర్వాత కొందరు నెటిజన్లు త్వరలోనే వారి రెండో పెళ్లి అంటూ కామెంట్ చేస్తున్నారు. దీంతో మళ్ళీ ఈ జంటపై రూమర్స్ హల్చల్ చేస్తున్నాయి. కాగా నాగ చైతన్యతో విడాకుల తర్వాత Samantha పూర్తిగా తన ఆరోగ్యం, కెరియర్ పైనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. నటిగా మాత్రమే కాకుండా ఇటీవల నిర్మాతగాను మారి సక్సెస్ అందుకున్నారు. వెబ్ సిరీస్లు, ఇతర ప్రాజెక్టులతో అభిమానులను పలకరిస్తూనే ఉన్నారు Samantha.